హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. మనం ప్రత్యేకించి మన రాష్ట్రంలో చాంద్రమానాన్ని పాటిస్తాం. చాంద్రమానంలో 8వ నెల కార్తీక మాసం. కృత్తికా నక్షత్రంతో పౌర్ణమి నాడు చంద్రుడు కూడి ఉన్నటువంటి నెల కనుక దీనికి కార్తీక మాసము అని పేరు. ఈ మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. మిగిలిన మాసాల కన్నా చాలా భిన్నత్వంతో కూడుకుని ఉంటుంది. ఎందుచేత అంటే ఈ మాసము కేవలముగా భగవదారాధన ఒక్కటే కాదు, ఇందులో మనుష్య సంబంధాలకి కూడా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. ఒక తల్లి తండ్రి కడుపున పుట్టినటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ల మధ్య ఉండవలసినటువంటి అనుబంధాలకి పెద్దపీట వేసి కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథులు ఈ నెలలో నడుస్తాయి. అలాగే మనకి ఉన్నటువంటి చాలా చాలా గొప్ప విశేషం ఏమి అంటే, పాము దగ్గర నుంచి ప్రతి జీవిలో కూడా భగవత్ తత్వాన్ని చూసి నమస్కరించడం అలవాటు. అలా ఈ మాసం దగ్గరికి వచ్చేటప్పటికి ప్రత్యేకంగా నాగుల్ని కూడా పూజ చేస్తారు. సరే, దీపానికి ఎనలేని ప్రఖ్యాతి. ఇది కాక వనభోజనాలు ప్రత్యేకంగా ఈ మాసంలోనే నడుస్తాయి. ఇన్ని విధాలుగా వైవిధ్యాన్ని సంతరించుకున్నటువంటి మాసం. గోపూజలు కూడా వీటన్నిటితో పాటుగా చాలా విశేషంగా జరిగేటటువంటి మాసం. శుక్లపక్షంలో ఒక తిథి, కృష్ణపక్షంలో ఒక తిథి ప్రత్యేకంగా గోపూజ కొరకు మాత్రమే ఏర్పాటు చేయబడినటువంటి తిథులు కలిగినటువంటి మాసం. శివకేశవుల మధ్య ఏ విధమైనటువంటి భేదభావాన్ని పాటించకుండా త్రయంబకుడన్న పేరుతో పరమశివుణ్ణి, దామోదరుడన్న పేరుతో శ్రీ మహావిష్ణువుని ఒకే స్వరూపంగా భావన చేస్తూ పూజలు చేసేటటువంటి మాసం కార్తీక మాసం. విశేషించి కార్తీక మాసానికి ఉండేటటువంటి లక్షణం విశేషమైనటువంటి మంచు కురియదు. ఈ మాసం దాటిందనుకోండి, శరదృతువు వెళ్ళిపోతుంది. ఎందుచేత అంటే ఆశ్వీజ మాసము, కార్తీక మాసము ఈ రెండు శరదృతువు. శరదృతువు దాటిపోయింది అంటే హేమంత ఋతువు ప్రారంభమైపోతుంది. హేమంత ఋతువు ప్రారంభమైందంటే విశేషంగా మంచు పడడం మొదలవుతుంది. మంచు పడడం మొదలైంది అంటే అది జీవకోటికి ఆరోగ్యానికి అంత యోగ్యమైనది కాదు. అందరూ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి అనుష్ఠానం చెయ్యడం కూడా అంత తేలికైనటువంటి విశేషం కాదు.
గ్రీష్మ ఋతువు ఉందనుకోండి, విశేషమైనటువంటి తాపంతో ఉంటుంది. అందుకే అంత తాపంతో ఉండేటటువంటి కాలంలో భగవంతుని యందు మనసు నిలబెట్టి ఆరాధన చెయ్యడం కూడా అంత తేలిక కాదు. వర్ష ఋతువు ఉందనుకోండి, హోరున వర్షములు పడుతుంటే భగవదారాధన యందు మనసు నిలబెట్టడం, దేవాలయాలకు వెళ్ళడం, ప్రదక్షిణం చెయ్యడం, దీపాలు వెలిగించడం, అనేకమైనటువంటి పూజాదులను నిర్వర్తించడం సుసాధ్యమైనటువంటి విషయం కాదు. ప్రకృతి పరంగా ఆలోచించినప్పటికీ కూడా ఈ కార్తీక మాసంలో ఉన్నంత సౌలభ్యం, ఇప్పుడు ఉన్నటువంటి ఆనుకూల్యత మిగిలిన మాసములలో కనపడదు. ఇది శరదృతువైనటువంటి కారణం చేత పండు వెన్నెల కురుస్తూ ఉంటుంది. చంద్రుడు పరమ ఆహ్లాదకరంగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఆకాశమంతా చిన్న చిన్న తెల్లటి దూది పింజల వంటి మబ్బులతో నిండి ఉండి ప్రస్ఫుటమైనటువంటి కాంతి భూమి అంతటా కూడా ప్రసరించి ఉంటుంది. ఈ కాలంలో ప్రత్యేకించి రాత్రుళ్ళ యొక్క నిడివి ఎక్కువగా ఉంటుంది, పగలు యొక్క నిడివి తక్కువగా ఉంటుంది. అందరూ కూడా ఉపాసన చెయ్యడానికి యోగ్యమైనటువంటి కాలం. మనకి ఋషులు దార్శనికులు, మనందరం కూడా ఋషులకు రుణపడిపోయాం. ఎందుకని అంటే ఋషులు కేవలం వాళ్ళు తరించడం కాదు, మనందరం కూడా తరించడానికి వీలుగా కాలాన్ని విభాగం చేసి మనకి అందించారు. అలా అందించినప్పుడు ఉపాసనని దృష్టిలో పెట్టుకుని జంతూనాం నరజన్మ దుర్లభం కనుక నరుడిగా జన్మించినటువంటి వ్యక్తి భగవంతుని ఉపాసన చేసి భగవంతుణ్ణి పొందడానికి యోగ్యమైనటువంటి విభూతి ఏ కాలమునందు బాగా ప్రస్ఫుటమై ప్రసరిస్తుందో అటువంటి కాలమును గణన చేసి ఒక సంవత్సరాన్ని ప్రమాణంగా చేసుకుని దాన్ని రెండుగా విభాగం చేశారు.